హాయ్ అండి. ఈరోజు Sunday కదా! మా ఆయన స్పెషల్‌గా ఏమైనా చికెన్ బిర్యానీ చెయ్యి, చికెన్ తెస్తాను అన్నారండి. ఇంక ఇంట్లో ఏమీ లేవు. ఇంట్లో ఉన్న వాటితో అయితే చేస్తాననేసి అంటే, ఇంకా ఇంట్లో ఉన్న వాటితో అయితే చేస్తున్నానండి. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చికెన్‌లో అయితే పసుపు కొద్దిగా వేసుకున్నానండి. అలాగే కారం, ఉప్పు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ రసం వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడే మిక్సీ పట్టేసి అలా వేసానండి. వేసేసినాక అలాగే పచ్చిమిర్చి ఒకటైతే వేసానండి.
ఇంకా కొద్దిగా పెరుగు,
కారం ఎక్కువ తినరు మా ఆయన, అందుకని పచ్చిమిర్చి ఒకటి, ఇంకా కొత్తిమీర కరివేపాకు ఉంటే వేసేసి బాగా మిక్స్ చేశానండి. అలాగే కొద్దిగా నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నెయ్యి వేసేసి దాన్ని కాసేపు 1 అవర్ అయితే పక్కన పక్కన ఉంచానండి.
ఒక
1 అవర్ తర్వాత ఈ ఇంట్లో ఉన్న పనులు అన్నీ అయిపోయినాక ఇంకా చికెన్ బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశానండి.
ఇదైతే
ఇంట్లో ఇంకా రైస్ కూడా నార్మల్వే కోటా బియ్యం ఉంటే దాంతోనే చేశానండి. ఇంక దీంతోనే చేస్తానంటే సరే దాంతోనే చెయ్యన్నారు మా ఆయన, ఇంకా వాటితోనే చేశాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆ కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి ఉంటే వేసాను.
అది
బాగా హీట్ ఎక్కినాక బిర్యానీ గింజలు అయితే వేసానండి. కొద్దిగా ఉన్న ఇంట్లో ఇంకా వాటితోనే చేద్దామన్నాను కదా, ఇంకా వాటితోనే చేస్తున్నాను. అవి కొద్దిగా వేసాను. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే మూడే వేసానండి, ఎక్కువ వేయలేదు. మా ఆయన చెప్పాను కదా కారం తినరు, ఇంకా మా హైమోనాన్ని కూడా తింటాడనేసి.
ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గినాక గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకున్నాక ఇంక చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టాం కదండి.
ఇంకా చికెన్ అయితే ఇందులో వేసేసానండి. వేసేసినాక బాగా కలిపి ఇంకా బాగా ఫ్రై చేశానండి. బాగా వేగినాక ఇప్పుడు అడుగంటుతుంది అనేంత వరకు వేపానండి. వేపినాక అది బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయినాక నేనైతే ఒక గ్లాసుడు బియ్యం తీసుకుంటున్నానండి. గ్లాసుడు బియ్యం 2 గ్లాసులు వాటర్ అయితే వేసానండి. ఫస్ట్ వాటర్ వేసినాక అందులో ఉప్పు కారం అన్నీ చూసుకొని వేసేసానండి. సాల్ట్ వేయలేదు, ఇప్పుడే వేసాను. సాల్ట్ వేసినాక కొత్తిమీర బిర్యానీ మసాలా ఉంటే అవి కూడా వేసాను.
ఇంకా
ఇంకా అది తలతల మరుగుతుంది అన్నప్పుడు బియ్యం కడుక్కొని అవైతే వేసేసానండి. బియ్యం కూడా వేసేసాను. ఇంకా టేస్ట్ చూసుకొని అంతా సరిపోయింది అనుకుంటే మూత పెట్టేశానండి. మూత పెట్టేశాక విజిల్ రాలేదండి. ఒకసారి టచ్ చేస్తే చూడండి ఆవిరి ఎలా వచ్చింది పైకి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను కోట బియ్యంతో చేయడం ఫస్ట్ టైం అండి ఇది. ఎప్పుడు ధాన్యం బియ్యంతోనే లేకపోతే బాస్మతి రైస్తోనే బియ్యంతో చేసిన పలుకు పలుకుగా జలుకుల్లాగా బాగా వచ్చిందండి.
ఈ కోట బిర్యానీతో
కాంబినేషన్గా తలకాయ మాంసం అయితే వండానండి, బొర్ర మాంసము, దాంతో పెరుగు చట్నీ. మీరు ఎప్పుడైనా కోట బియ్యంతో బిర్యానీ ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.